నమస్కారం ప్రజలారా. నిన్న రాజారెడ్డి అంటే ఎవరు అనుకున్నారు స్వామి? sharmila కుమారుడు పెళ్లి నిశ్చితార్థం జరిగింది. నిశ్చితార్థంలో మా అన్న, మా ఓడు, మా పులివెందుల పులిబిడ్డ నిన్న హాజరైనాడు. హాజరైతే మా ఓడు ముఖ చిత్రం పెట్టున్నది. sharmila గారు ఏమన్నారు, ఇక్కడ అసలే కనపడేలే, రమ్మంటాడు, రాండి రాండి ఇటు రాండి, పక్కకు రాండి, నా పక్కన ఉండండి, నా పక్కన ఉండండి. ఎవరు దేకలా. బ్రదర్ అనిల్ గారు అయితే అసలే దేకలా, sharmila గారు కూడా దేకలా. సరే ఒకసారి ఆ వీడియో ఒకసారి క్లిప్ చూద్దాం ప్రజలారా, ఒకసారి చూడండి. రామ్మా, ఒకటోసారి రా అన్నాడు, రాలా. ముంగా కుదరలా. రెండోసారి రాండా రాండా నా వెనక రాండా అంటున్నాడు. రెండోసారి కూడా అవలా పని. బా పాప ముఖం చూడా, పాప మా అన్న ముఖం చూడా. మళ్ళా మూడోసారికి మళ్ళాడు పిలిచేదానికి. ఏడేమో చూడు, ఏమా భారతి ఏం కూడా పిలుస్తుంది, sharmila కూతురు ఉన్నదేడా. sharmila అయితే కనపడలా, ఇంకో పక్కన ఉంటుందిలే, ఎందుకు రాండే ఉంటారు అందరు కూడా. మనోడు ముఖం చూసేదానికి కూడా సిగ్గేస్తాను సొంత చెల్లెలికి కూడా. ఒక తల్లి కడుపును పుట్టినటువంటి చెల్లెలు sharmila గారికి కూడా జగన్మోహన్ రెడ్డిని చూస్తే వీడు ముఖం నేను చూసేదానికి నాకు అసహ్యంగా ఉన్నదని పక్కకు పోతుంది. అట్లాంటి రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెలకి అందరికీ మా మగోడు న్యాయం చేస్తాడంట. ఇప్పుడు మూడోసారి చూడండి, రా మూడోసారి కూడా పాపం మనోడికి అవలా పని. 3 సార్లు పిలిచాల్సి వస్తాను సొంత చెల్లెల్నే. చూద్దాం రామ్మా. నాలుగోసారికి వచ్చారయా. నాలుగోసారి ఇక్కడ ఏడొచ్చినారు, అన్న పక్కకు పోలా. ఈడ భారతి ఉన్నది, ఈడ విజయం ఉన్నది, ఈడొచ్చేసి sharmila కూతురు ఉన్నది, sharmila ఉన్నది, బ్రదర్ అనిల్ ఉన్నాడు. చూద్దాం అది కూడా. అదోనైనా పక్కకు రమ్మంటే ఆహా మేము రాములే, మేము రాము, ఓడి కాడ మాకు వద్దు, ఓడితో పని కాదు నైనా, ఓడు బాత్రూంలో వేస్తాడు నైనా, గొడ్డల పోట్లు వేస్తాడు నైనా అని చెప్పి భయపడి పాపము భయభ్రాంతులు గురైపోయి సొంతం చెల్లెలు కూడా దగ్గరికి రాలా. ఏమో చూడు, కనీసం పలకరించే ప్రయత్నం కూడా చేయలే. ఎవరు? భారతిరెడ్డి. ఏమ్మా మిమ్మల్ని ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తింటా ఉంటే sharmila రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టిన దానికా మీరు sharmila కి ఈరోజు ఈ విధంగా అన్యాయం చేసింది? తెలంగాణ రోడ్ల బడిగా తిప్పినారు కదా మా sharmila ను. చూడు ఇప్పుడు చూడండి ప్రజలారా, అన్నేమో అన్నాడు, ఏమేమో ఎండాది, ఏమో sharmila కూతురు విజయమ్మ, sharmila, బ్రదర్ అనిల్ దగ్గరికి పోయేదానికి కూడా ప్రయత్నం చేయలే. దగ్గరికి పోయేదానికి కూడా sharmila కి కానీ బ్రదర్ అనిల్కి కానీ అసలే ఇష్టం లేదు. ఎందుకంటే మనం చేసినటువంటి లంగా పనులు అట్టున్నాయి. సొంత ఇంట్లో కూడా బయట అంటే చేసావు, బయట లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసావు, 16 నెలలు జైల్లో ఉన్నావు, నువ్వు ఏ విధమైనటువంటి ఛార్జ్షీట్లు వేసుకున్నావు, ఎన్నిట్లో నువ్వు ముద్దాయిగా ఉన్నావు, ఏమనగా ఎంత ఉన్నావు, ఎన్ని భూ కబ్జాలు చేసావు, ఎంతమందిని హతమార్చినావు అనేది పక్కన పెడితే సొంత ఇంట్లో వాళ్ళు కూడా నీకు నీ మేనల్లుడు పెళ్లి జరుగుతూ ఉంటే కూడా నువ్వు నీకు నీ చెల్లెల దగ్గరికి రాలేదంటే ఇంక నువ్వు అర్థం చేసుకో తమరు ఏ విధంగా లంగా పనులు అవులే పనులు చేసుకున్నారు అనేది. చూడండి, నేను నమస్కారం పెట్టిపోతాను, అప్పుడే నమస్కారం పెట్టడం పోవటం అంతే. ఇంకా లేడు, ఎందుకంటే ఈయన ఎవరు దేకితే కదా, ఎవరన్నా దేకితే ఉంటాడు. అప్పుడే నమస్కారం పెట్టి పోతాడు. ఇంకా ఎలమారి బొకే ఇచ్చినాడు, నీళ్ళు దగ్గరికి రాలా. ఈడాడేమో నీళ్ళు ఇచ్చేవాడు కూడా లేడు మా వాడికి జగనన్నకు. కనీసం ఎవరన్నా నీళ్ళన్నా ఇచ్చుంటే ఆ నీళ్ళన్నా తాగేదానికన్నా నిలబడుకోండేమో, ఎవడు నీళ్ళు అడిగిపోయా, నేరుగా వచ్చాడు పోతాడు. అదే పవన్ కళ్యాణ్ గారు పోయినారయా రాత్రి. పవన్ కళ్యాణ్ గారు పోతే sharmila గారు పక్కన, బ్రదర్ అనిల్ పక్కన, ఎంత చూడముచ్చటగా ఉన్నది. నువ్వు ఎందుకు ఈ పరిస్థితికి ఎందుకు తెచ్చుకున్నావు? నీ అధికార దాహంతోనే కదా. నీ అధికార దాహంతోనూ నువ్వు ఎంత నీ డబ్బులు ఆశావాదివి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆశావాదివి, ఎందుకు నీకు బతుకు అని రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటున్నారు. నేననిందిగా స్వామి మళ్ళాను ఇంకేం చేస్తాం, అదో పోతా అనగా నమస్కారం చూడా బా, ఎవడో ఇది భలే చేశాడు రా, అయిపోయింది. అది రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లి పెళ్లికి పోతేనే ఏ విధంగా అవమానం జరిగిందో చూడండి. ఇంకా రాష్ట్రంలో ఉండే ప్రజలు ఏ విధంగా 2024 ఎలక్షన్లో ఏ విధంగా చీకొడతారో చూడండి. అయినా జగనన్న లేదు నువ్వు నమస్కారం.